స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు www.swathiherbals.comని విజిట్ చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు ఫోన్ కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. 9849453449 లేదా 9440927795 ఈ ఫోన్ నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. సింహరాశి వారికి పని పట్ల అంకిత భావము, శ్రద్ధ మరింతగా పెరుగుతుంది. కుటుంబానికి కొంతకాలం దూరంగా ఉండి, అంటే సరిగ్గా వాళ్ళకి టైం స్పెండ్ చేయకుండా ఎక్కువ శాతం కార్యాలయంలో ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఎక్కువగా శ్రమించే పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఎంతో నష్టపోయాము, కనీసం ఈ పరిస్థితుల్లో అయినా మనం ఈ పని చేసుకోగలుగుతున్నాము, మంచిదే, దీని ద్వారా ఫలితాలు పరిపూర్ణంగా మనకు అందగలిగితే బాగుంటుంది అని ఈ యొక్క ఆలోచనలతోనే ఎంతగానో శ్రమిస్తారు. ప్రయోజనాలను దక్కించుకోవటం అహర్నిశలు శ్రమిస్తారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ప్రత్యేకించి తండ్రి గారి ఆరోగ్య విషయంలో భద్రత తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు తరచుగా ఏర్పడతాయి. గృహ నిర్మాణ కార్యక్రమాలు అర్ధాంతరంగా నిలిపివేసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. మన ప్రమేయం ఏమీ లేనప్పటికీ ఇరుగు పొరుగు వారితో విభేదాలు ఏర్పడటం, అవి ఘర్షణకి దారి తీయడం ఊహించినటువంటి పరిణామంగా పరిణమిస్తుంది. వ్యాపారంలో కొంతకాలంగా ఆగిపోయి ఉన్నటువంటి ధనాన్ని ఈ రోజున తిరిగి సంపాదించుకోగలుగుతారు. ఇచ్చినటువంటి ధనం వెనక్కి తిరిగి వస్తుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. అధికారుల ద్వారా, ముఖ్యమైనటువంటి వ్యక్తుల ద్వారా మీకున్నటువంటి మంచి పేరుతో మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. లీజులు, లైసెన్సులు, టెండర్లు దక్కుతాయి. క్రితం తీసుకున్నటువంటి రుణాలకు గాను మీరు ఖరారు చేసి ఈ పరిస్థితుల్లో నేను ఇవ్వలేను, ఒకానొక సమయానికి.
నేను ఖచ్చితంగా చెల్లించగలుగుతాను, ఇదిగో నా పరిస్థితులు బాగున్నాయి, ఇంత ధనం నాకు రావాల్సి ఉంది, అది రాగానే నేను మీకు చెల్లించి వేస్తాను అని మీరు ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడటం అనేది జరుగుతుంది. ఎంతో ధైర్యంతో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను వెను వెంటనే ప్రవేశపెట్టగలుగుతారు. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా విలువైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. సకాలంలో కొన్ని రకాలైనటువంటి పెట్టుబడులతో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. మీరు ఆశించినటువంటి ఫలితాలు రాకపోవచ్చన్న ఒక నిర్ధారణ చేసుకోగలుగుతారు. భూ సంబంధిత లావాదేవీలలో ఇబ్బందికరమైనటువంటి మార్పులు రావచ్చు. మీకున్నటువంటి స్థలంలో మార్పులు ఏర్పడటం, సర్వే నంబర్లు జంప్ అవటము, పక్కన వాళ్ళకి మన జాగాలో నుంచి కొంత భాగం పోవటము, మనకేదో తక్కువ ఎక్కువలు వచ్చాయని ఈ రకమైనటువంటి కరప్షన్స్కు సంబంధించి కొంతమంది మిమ్మల్ని కలవటము, మాట్లాడటము ఇటువంటివి జరగవచ్చు. ప్రత్యక్షంగా మీరు వెళ్ళి ఆ విషయాల గురించి సరిచూసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మధ్యవర్తులని ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. అంటే వాళ్ళు మోసం చేస్తారన్నది నా ఉద్దేశం కాదు, కానీ మీ స్థలము, మీ ఆస్తి, మీకు శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ లేకపోతే మాత్రం మనకే ఇబ్బందులు ఏర్పడతాయి. ఇది గ్రహించి మెలగండి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. చర్మ వ్యాధులు, జీర్ణకోశ వ్యాధులు సంభవించే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదవండి. శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించి తీర్థ ప్రసాదాలను స్వీకరించండి. సరస్వతీదేవి పూజని క్రమం తప్పకుండా అందరూ చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.